Hello guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ హ్యూజ్‌గా ఆహ్, ఫాల్ అయిందనమాట. సో, మనకైతే బిగ్ లాస్ అయితే జరిగింది నాకు. సో, మన ట్రేడ్ సెటప్ పెట్టుకున్న విధంగానే ఈరోజు వర్కౌట్ అవుద్ది అనుకున్నా గానీ, ఈరోజైతే బోల్తా పడింది. నాకైతే లాస్ వచ్చింది. సో, ముందుగా మనం మార్కెట్ అప్డేట్ గనుక మనం చూసుకుంటే సిక్స్టీ టూ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి ఫిఫ్టీ వన్ థౌసండ్ వన్ సెవెంటీ దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. బయర్స్ ఎంత కంట్రోల్ ఎంత మార్కెట్‌ని పైకి పంపిద్దాం అనుకున్నా మాత్రం సెల్లర్స్ అనేవాళ్ళు చాలా యాక్టివ్‌గా ఉన్నారు. చాలా మార్కెట్‌ని ఇంకా ఫాలో అయ్యే రేంజ్‌కే దింపుతున్నారనమాట. సో, లోయెస్ట్‌లో వచ్చేసి fifty thousand nine fifty one, highest high వచ్చేసి ఫిఫ్టీ వన్ థౌసండ్ సెవెన్ forty, అంటే ఆల్మోస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ points వరకు ఒక మూమెంటం జరిగింది. సో, మీరు మార్కెట్ కనుక చూసుకుంటే ఈరోజైతే నేనైతే ఒక లాస్‌లో గురయ్యాను ఫ్రెండ్స్. ఎందుకంటే గ్యాప్ అప్ అయిన తర్వాత ఎప్పుడైతే ఈ కన్సల్టేషన్ జోన్ నుంచి పైకొచ్చిందో, సో, గ్యాప్ అప్ అయిన తర్వాత నాకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఖచ్చి కంప్లీట్‌గా పైకి వెళ్తుందని ఎక్స్‌పెక్ట్ చేసి దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ కాల్ ఆప్షన్ తీసుకున్నాను. యాక్చువల్లీ ఇది ఏదైతే స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఉందో ఇక్కడ వరకు ఆగాల్సింది. తప్పు చేశాను నేను. ఈ మిస్టేక్ నేను చేయకూడదు. కానీ యాక్చువల్లీ ఎందుకు చేశానంటే ఫ్రెండ్స్, ఆహ్, ఆల్రెడీ కన్సల్టేషన్ జోన్ నుంచి బయటకొచ్చింది కాబట్టి సో, మార్కెట్ ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఇంకా పైకి వెళ్తుందని ఎక్స్‌పెక్ట్ చేశాను. ఆహ్, రికవర్ అయ్యే సైనే కనిపిస్తుంది కదా అని ఎక్స్‌పెక్ట్ చేశాను. కానీ బోల్తా పడింది. ఈరోజైతే నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. ఎప్పుడైతే స్టాప్ లాస్ ట్రిగర్ అయిందో ఇంకా నేను ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మార్కెట్ అయితే హ్యూజ్‌గా ఫాల్ అయింది. సో, ఎప్పుడైతే ఈ లెవెల్‌లో ఫాల్ అయింది ఇక్కడ మనకు తెలుసు కదా ఆబ్వియస్‌లీ కన్సల్టేషన్ జ జోన్ జోన్ అని. సో, ఈ లెవెల్‌లో మళ్ళీ కన్సల్టేషన్ జరిగిందనమాట. సో, ఈరోజైతే సింగిల్ ట్రేడ్‌తోనే ఎగ్జిట్ అయిపోయాను. లాస్ వచ్చింది. సో, ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్‌లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. సో, మీరు రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక వన్ డే క్యాండిల్ కనుక చూస్తే, సో, వన్ డే క్యాండిల్ కూడా క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ దగ్గర నుంచి ఆహ్, ఒక స్ట్రాంగ్ ఫాల్ అయితే కనిపిస్తుంది. So, at the same time slight rejection ఉన్నా సరే మార్కెట్ అనేది క్లియర్‌గా ఫాల్ అయ్యే ఇండికేషన్ చూపిస్తుంది. బట్ ఇదే రేంజ్‌లో ఉంది కాబట్టి మార్కెట్ కొంచెం వెయిట్ చేయండి. సో, ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుద్దో అప్పుడే ఎంట్రీ అనేది తీసుకోండి. మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. సో, నేను ఈ లెవెల్ అనేది మీకు డ్రా చేస్తాను. నీకు వీడియో ఎండ్‌లో మీరు కావాల్సి తీసుకోవచ్చు. ఓకేనా? ఈ ఏదైతే ఈ లెవెల్ ఉందో ఈ లెవెల్ బ్రేక్‌ఔట్ అయితే మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. లేదంటే మాత్రం కాల్ ఆప్షన్ తీసుకోవద్దు. సో, ఈ ఈ లెవెల్ ఎప్పుడైతే ఇంకా ఫాలో అవుద్దో అప్పుడు మీరు పుట్ ఆప్షన్ తీసుకోండి. లేదంటే తీసుకోవద్దు. రేపు మార్కెట్ కొంచెం వోలటైల్‌గా బిహేవ్ చేయొచ్చు. కొంచెం మార్కెట్ మూమెంటం కూడా ఉంది. ఒక రికవర్ అయ్యే సైన్ ఉంది. At the same time fall అయ్యే సైన్ కూడా ఉంది. అది కూడా మనం ఈ రేంజ్‌లో ఉంటే మాత్రం ఎటువంటి ఎంట్రీ అనేది తీ- చెప్పలేము. సో, ఈ రేంజ్ బ్రేక్‌ఔట్ అయితేనే చెప్పగలం అనమాట. ఓకేనా friends? So, support and resistance video ఎండ్‌లో పెడతాం. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.